G news global. నేను మీ జర్నలిస్ట్ గణేష్. ప్రతి ఒక్కరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడరు అన్న. స్కిప్ చేయకుండా చూస్తే మీకు అంత అర్థమైపోతుంది. ఇంకోటి ఏంటంటే ఛానల్ మీది కాబట్టి మీరే దీనికి కర్త కర్మ క్రియలు కాబట్టి మీరే షేర్ చేయాలి, మీరే లైక్ చేయాలి, మీరే సబ్స్క్రైబ్ చేయాలి, మీరే గంట సింబల్ మీద ట్యాప్ చేయాలి, మీరే జాయినింగ్ మీద ట్యాప్ చేయాలి. ప్రతి ఒక్కరూ దీన్ని మీ ఛానల్గా భావించి షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. వీలైతే ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో కూడా పెట్టండి. ఇక విషాహారం తిని ముగ్గురు పిల్లలు మృతి అట. విష ఆహారం తినా, విషం కలిపిన ఆహారమా, విషం పెట్టారా ఎవరన్నా? దీని మీద అనుమానాలు ఉన్నాయి, క్వశ్చన్ మార్క్ అయితే ఉన్నది. తల్లికి తీవ్ర అస్వస్థత, ఆసుపత్రిలో చికిత్స. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లో విషాదం, ఘటనపై ఎన్నో అనుమానాలు. ఇది చూడండి, ఎన్నో అనుమానాలు అంటే నిన్ననే అర్థమైపోతుంది ముచ్చట. అనుమానం అంటే ఎవడన్నా విషం కలిపి పెట్టిండా, లేదంటే వీళ్ళే తిన్న ఫుడ్లో ఫుడ్ పాయిజన్ అయిందా, లేదంటే ఆ తిన్న పెరుగు ఏదైతే ఉందో ఆ పెరుగు ఎక్స్పైరీ డేట్ అయిపోయి విషంగా మారిందా? దీని మీద ఎన్నో క్వశ్చన్లు ఉన్నాయి, ఎన్నో అనుమానాలు ఉన్నాయి. విషం తిన్న ముగ్గురు పిల్లలు మృతి చెందారు. తీవ్ర అస్వస్థతతో తల్లి ఆసుపత్రికి చికిత్స పొందుతున్నది. ఈ హృదయ విదారక ఘటన సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ అమీన్పూర్లో జరిగింది. ఇది మున్సిపాలిటీ పరిధిలో రాఘవేంద్ర నగర్ కాలనీలో గురువారం రాత్రికి జరిగిందట. ఇది ఒక కుటుంబంలో ముగ్గురు పిల్లలు మృతి చెందడంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఒకే కుటుంబంలో ముగ్గురు పిల్లలట మళ్ళా చూడండి. సరే, ఒక్కరికంటే ఫుడ్ పాయిజన్ అయింది, ఇంకొకరికంటే ఫుడ్ పడలేదు. అంటే ముగ్గురు పిల్లల కంటే చూడండి ఏదో జరిగే ఉంటుంది. ఇలా దీన్ని త్రికోణంలో ఆలోచించాలి. పోలీసులు స్థానికుల వివరాల మేరకు సంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం మెడికపల్లి గ్రామానికి చెందిన ఔరిజింతల చెన్నయ్య కొంతకాలంగా కుటుంబంలో కలిసి అమీన్పూర్లో మున్సిపాలిటీ పరిధిలోని రాఘవేంద్ర నగర్ కాలనీలో అద్దె ఇంట్లో నివాసం ఉంటూ వాటర్ ట్యాంకు డ్రైవర్గా పనిచేస్తున్నాడు. చెన్నయ్య భార్య రజిత అలియాస్ లావణ్య, ముగ్గురు పిల్లలు. ఒకరు సాయికృష్ణ, ఆమెకు పన్నెండు సంవత్సరాలట, మధుప్రియకు పది సంవత్సరాలు, గౌతమ్ ఎనిమిది సంవత్సరాలు. అంటే ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ అనమాట. గురువారం రాత్రి పిల్లలతో కలిసి రజిత పెరుగన్నం తిన్నారు. చెన్నయ్య ఆ అన్నం పప్పు మాత్రమే తిన్నాడు, పెరుగు తినలేదు. ఆ తర్వాత చెన్నయ్య వాటర్ ట్యాంక్తో చందానగర్ నీటికి సరఫరా కోసం వెళ్ళి రాత్రి పదకొండు గంటలకు సమయంలో తిరిగి వచ్చాడు. భార్య రజిత తలుపులు తీసిందట ఈయన రాగానే. అప్పటికే పిల్లలు నిద్రపోతున్నారు. నిద్రపోకూడదు కాదు, వారు ఆల్రెడీ చనిపోయారు. వీళ్ళు చూసుకోలేదు కావచ్చు, కానీ ఆల్రెడీ చనిపోయినారు. వీళ్ళకు పక్కనే ఉన్నారు కాబట్టి అట్లీస్ట్ పిల్లలు శ్వాస తీసుకుంటున్నారా, పిల్లలు కదులుతున్నారా అని కొంచెమన్నా ఆలోచించారా? ఆలోచించలేదు.
ఇక అంత అయిపోయినాక తలుపు తీసిన లోపలికి వచ్చి పడుకున్నారు. మూడు గంటల సమయంలోనట రజితకు తీవ్రమైన కడుపు నొప్పి వచ్చిందట. రావంగానే ఆమె బిగ్గరగా అరిచిందట. ఈ చెన్నయ్య పక్కింటి వాళ్ళ సాయంతో తన భార్యకు బీరంగగూడలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించిండట. ప్రస్తుతం ఆమె ఆరోగ్య పరిస్థితి బాగానే ఉందట. ఇంట్లో నిద్రిస్తున్న పిల్లలు పరిశీలించగా ముగ్గురు పిల్లలు మృతి చెందారట. పిల్లల మృతిపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయట. విషాహారం తినడంతోనే మృతి చెందారా? విషాహారంలో ఎవరైనా విషం కలిపారా? తినే ఆహారం విషంగా మారిందా? ఎన్నో కారణాలు ఉన్నాయి. ఇందులో మనం గుర్తుంచుకున్నట్టే ఒక పాయింట్ మనం రేజ్ చేయాలి. తల్లి ముగ్గురు పిల్లలు తిన్నప్పుడు పెరుగన్నం ఒకవేళ ఇన్ కేసు ఫుడ్ పాయిజన్ అయితే నలుగురికి అవుతుంది. నలుగురికి అయినప్పుడు తల్లికి కడుపు నొప్పి వచ్చినప్పుడు పిల్లలకు కూడా కడుపు నొప్పి రావాలి. ఇంకా పిల్లలకు తొందర తొందరగా రావాలి. ఇదొకటి ఆలోచించాలి. ఇక రెండోది ఏంటిది అంటే వీళ్ళు తెచ్చిన పెరుగు పాయిజన్గా మారిందా, లేదు అంటే అది ఎక్స్పైరీ డేట్ అయిపోయి పాయిజన్గా మారిందా? అసలు ఆ పెరుగు వీళ్ళు ప్యాకెట్ తీసుకొచ్చుకున్నారా, వేరే ఎవరి దగ్గర నుంచి తీసుకొచ్చుకున్నారా? ఆ ఇచ్చినోన్ని విచారణ చేయాలి. రెండో పాయింట్. ఇక మూడో పాయింట్ ఏంటిదంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరిని నమ్మద్దట్టు లేదు ఈ రోజులల్లో. గుర్తుపెట్టుకోరు, ఎన్నో విధాలుగా మాస్టర్ ప్లాన్లు ఎత్తారు, ఎన్నో విధాలుగా పై ఎత్తుగడలు ఎత్తారు, ఎత్తుగడలు ఎత్తారు. వీళ్ళని కూడా విచారించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ తల్లిని కూడా విచారించాలి. ఈ రోజులలో ఎవరిని నమ్మని పొజిషన్ కనబడతలేదు. బీహార్లోనో లేదంటే ఇక్కడనో భర్తను చంపి డ్రమ్ముల పెట్టి దాని మీద సిమెంట్ వేసి ప్రియుడితో జంప్ అయింది మహాతల్లి. అగో గసంటోళ్ళు ఉన్నారు. ఇక భర్తను బుదురకిచ్చి భర్త కిడ్నీలు అమ్మి ప్రియునితో కూడా పోయిందో తల్లి. ఇక గసంటోళ్ళు ఉన్నారు. ఇక ఇంకొకటి అయితే తమిళనాడులో లవర్కి అది కోకాకోలానో ఏదో థమ్స్అప్ కావచ్చు, మజా మజా మజాలో విషం కల్పించి విషం కలిపి కలపంది అది తాగి, విషం కలిపిందేమో వీని తాగిచ్చి చంపేసింది. ఆ ఒగ్గసుడు మహాతల్లులు తయారయ్యారు. ఈ రోజులల్లా కన్న పేగులు అన్న పేగులు ఏం చూస్తలేరు, డబ్బు కోసం దేనికైనా దిగజారుతారు. గుర్తుపెట్టుకోరి, ప్రతి ఒక్కరూ పిల్లల గురించి శ్రద్ధ వహించండి. అడ్డమైన ఫుడ్లు పెట్టకుర్రి. అడ్డమైన ఫుడ్లు పెడితే ఇలానే తయారవుతుంది. దీన్ని ఎట్లా విచారించాలంటే హై స్పీడ్ ఇంటర్నెట్ ఎట్లుంటుంది గట్లా విచారిస్తే తప్ప ఇది బయటికి రాదు. అసలు యోగిట్లున్నది కథ. ఒక పిల్ల ఒక కుటుంబంలో ముగ్గురు పిల్లలు చనిపోవడం అంటే నిజంగా బాధాకరం. మళ్ళీ ఆ పిల్లల్ని మనం తీసుకురాగలుగుతామా? చేతికి అందించిన పిల్లల్ని తీసుకురాలేము.